ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళపై అత్యాచారం చేసి హత్యాయత్నానికి పాల్పడిన నిందితుడిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తూ ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో ఆదివాసీ సంఘాల నాయకులు ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవస్థాపక మాట్లాడుతూ ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మరి ఆదివాసీ మహిళలపైన మరి దాడులు అనేటివి నిత్య నిత్య కృత్యం అవుతున్నాయి అదేవిధంగా రాష్ట్రంలో ఏ వర్గాల్లో చూసినా కూడా మహిళలపైన దాడులు అనేటివి అత్యాచారాలు అనేటివి మరి నిత్యం కూడా జరుగుతున్నాయి దీన్ని నిరసిస్తూ ఆదిలాబాద్లో జరిగినటువంటి ఆదివాసీ మహిళ అత్యంత దారుణంగా క్రూరంగా అత్యాచారం చేసి మరి ఆమెను హత్య చేయడానికి ప్రయత్నం చేసినటువంటి ఆ దోషిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు ఆదివాసీ నిర్మాణ సేన నుంచి వెంకటాపురం వాజేడు మండలాలకు చెందినటువంటి మహిళలంతా కూడా ఇవాళ ముక్త కంట మరి వచ్చి మరి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది దీనిపైన ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వం వచ్చినటువంటి తొమ్మిది నెలల్లోనే ఈ రోజు పంతొమ్మిది వందల కేసులు ఈ రాష్ట్రంలో మహిళల పైన జరిగినటువంటి దాడులకు సంబంధించిన కేసులు నమోదు కావడం చాలా దురదృష్టకరం ఎందుకంటే ప్రభుత్వం మహిళల పైన మరి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది ఈరోజు ప్రజాపాలనాన్ని చెప్పుకునేటటువంటి ప్రభుత్వం ఈరోజు మహిళలకు కనీస రక్షణ కూడా కల్పించలేనటువంటి దుస్థితిలో దుస్థితిలో ఉన్నది అంతేకాకుండా మరి నాగర్ కర్నూలు జిల్లాలో ఒక ఆదివాసీ బిడ్డ పైన సుమారు ఒక పది రోజులు ఆమెని ఒక గదిలో బంధించి పది రోజుల పాటు అత్యాచారం చేసి ఆమె యొక్క ప్రైవేటు అవయవాల పైన కూడా దాడులు చేసి దాల్చడం జరిగింది ఇంతకంటే నీచమైన నికృష్టమైనటువంటి చర్యలు ఈ రాష్ట్రంలో మరి జరగడం మరి మనందరి దౌర్భాగ్యంగా మేము భావిస్తున్నాం అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు కనీస రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది ఎవరైతే ఈ ఆదిలాబాదు ఆదివాసీ మహిళ పైన అత్యాచారం చేసి దాడి చేసినటువంటి వాడిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు ఆదివాసీ నవనిర్మాణ శాన నుంచి మేము నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది మాజీ ఎంపీపీ పాయం శాంతా మాట్లాడుతూ మరి ఖండించాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నప్పటికీ కూడా ఎన్నో కేసులు జరుగుతున్నప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదు మరి మహిళలంటే అంత చిన్న చూపు రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది ఇలాంటి ప్రభుత్వాలు మరి మహిళలు మహిళల్ని ఏం చేయాలని అనుకుంటున్నారు ప్రతి ఒక్క మహిళ కూడా బయటికి వెళ్ళాలంటే భయాందోళనతో భయపడుతుంది మరి మహిళ బయటికి వెళ్తేనే కదా అన్ని అన్ని రంగాలలో మహిళలు ముందుకు ఉండాలని చెప్పేసి మరి మహిళలకు రక్షణ కల్పించకుండా మరి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎలాంటి చర్య తీసుకోవట్లేదు మహిళలు దాడి చేయడమే కాకుండా మహిళ అత్యాచారం చేసి మహిళని మరి చంపడానికి కూడా ప్రయత్నించినటువంటి రాక్షసుల్ని వెంటనే ఉరి తీయాలని మా ఆదివాసీ సంఘాలన్నీ కూడా ఏకకంఠంతో నినాదం చేయడం జరుగుతుంది జై ఆదివాసి జై ఆదివాసి ర్యాలీ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు